గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు stock market trainer Phanikrishna గారు. Hi sir.
Hello అండి, good morning.
Good morning sir, ఎలా ఉన్నారు?
యా, గుడ్ అండి.
ఎలా ఉంది సార్ ఈరోజు మార్కెట్?
సో ఈ రోజు మార్కెట్ అయితే కొంత నెగిటివ్ బయాస్ తోటి ఓపెన్ అయింది.
ఓకే.
సో ఇప్పుడు అయితే నిఫ్టీ మనకి -30 పాయింట్స్ లో ట్రేడ్ అవుతున్నది. సో అదేవిధంగా సెన్సెక్స్ కూడా నెగిటివ్ గానే ట్రేడ్ అవుతున్నది. కాకపోతే ఏంటంటే ఓవరాల్ గా మార్కెట్ లో పాజిటివ్నెస్ అయితే ఉంది. కానీ ఈ రోజున నిఫ్టీ 50లో చూస్తే 17 stocks అడ్వాన్స్ అయ్యి వస్తే మనకి 33 stocks నెగిటివ్ లో ఇప్పుడు ట్రేడ్ అవుతున్నాయి ఈ టైంకి.
అవును సార్.
సో ఇప్పుడు అరౌండ్ 11:10 అయింది కాబట్టి ఆల్మోస్ట్ మనకి మార్కెట్ ఓపెన్ అయ్యి 2 అవర్స్ అవుతున్నది. ఈ 2 అవర్స్ లో దాదాపుగా నెగిటివ్ లోనే ఉంది.
అవును సార్.
అండ్ పాజిటివ్ లోకి వచ్చిందుకు ట్రై చేస్తూ మళ్ళీ స్టిల్ కొంత అంటే ప్రాఫిట్ బుకింగ్ అన్నది జరుగుతున్నది. ఈ హయ్యర్ లెవెల్స్ లో కామన్ గా జరిగేది అది.
అవును సార్.
మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉండడం తోటి కొంతమంది ప్రాఫిట్ బుకింగ్ అది జరుగుతూ ఉండడం వల్ల కొంతవరకు మార్కెట్ అనేది నెగిటివ్ గానే ఉంది. బట్ మనం ఏదైతే గెయినర్స్ ని కనుక చూసినట్టయితే టాటా కన్సూమర్ ప్రొడక్ట్స్ ఏమో 2.25% ప్రాఫిట్ తోటి ఉన్నది. అలాగే నెస్లే ఇండియా కూడా 1.228% ప్రాఫిట్ లో ఉంది. హిందుస్థాన్ యూనిలివర్ 1.25, ఐటీసీ 1%. అంటే మీరు కనుక చూసినట్టయితే ఇవన్నీ కూడా ఎఫ్ఎంసీజీ stocks. టాటా Consumer అవ్వచ్చు, నెస్లే అవ్వచ్చు, హిందుస్థాన్ యూనిలివర్, అలాగే ఐటీసీ, ఇవన్నీ కూడా మనకి ఎఫ్ఎంసీజీ stocks అన్నమాట.
Yeah.
సో FMCG అనేది ఎప్పుడు కూడా డిఫెన్సివ్ సెక్టర్ అన్నమాట.
Okay.
సో Market ఎప్పుడైనా కూడా పడినా కూడా ఎఫ్ఎంసీజీ stocks అంత ఎక్కువగా కరెక్ట్ అవుతూ ఉండవు.
Okay.
సో అంటే ఎవరైతే గ్రోత్ stocks నుంచి కొంత డిఫెన్సివ్ stocks కి మూమెంట్ అనేది మారుతున్నదని మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ.
Okay. Okay.
అలాగే మనకి ఈ రోజు తగ్గిన వాటిల్లో చూసినట్టయితే టైటాన్ ఇండస్ట్రీస్, టైటాన్ ఒక ఆల్మోస్ట్ 3.7% తగ్గింది. దివీస్ ల్యాబొరేటరీస్, ఇది యాక్చువల్ గా ఫ్రైడే చాలా బాగా పెర్ఫామ్ చేసింది దివీస్ ల్యాబ్స్. ఈ రోజు అది 2.7% తగ్గింది.
అవును.
శ్రీరామ్ ఫైనాన్స్ ఒక 1.8% తగ్గింది. అదానీ పోర్ట్స్, ఇది కూడా గత కొన్ని రోజులుగా మంచిగా పెర్ఫామ్ చేస్తున్నది. ఇది ఈ రోజున 1.5% తగ్గింది. అదే బీపీసీఎల్ కూడా 1.2% తగ్గడం అంటూ జరిగింది. ఇంకా Overall గా మార్కెట్ చూసినట్టయితే సో ఇప్పటి వరకు 2583 stocks trade అవుతే అందులో 1140 stocks మాత్రం అడ్వాన్స్ లో ఉన్నాయి.
Okay. Okay sir.
1369 stocks నెగిటివ్ లో ఉన్నాయి. సో ఎక్కువ stocks నెగిటివ్ లో ఉన్నాయి. అంటే ఆ డిఫరెన్స్ కొంచెం చాలా తక్కువ ఉంది. బట్ ఓవరాల్ గా నెగిటివ్ గా ఎక్కువ stocks ట్రేడ్ అవుతున్నాయి. ఈ రోజున 214 stocks అప్పర్ సర్క్యూట్ ని టచ్ అయ్యాయి. 52 వీక్ హైలో ట్రేడ్ అవుతున్నాయి 214 stocks.
అవును sir.
And 10 stocks వచ్చేటప్పటికి 52 వీక్ లోలో ఉన్నాయి.
అవును సార్.
117 stocks upper circuit touch అయ్యాయి.
అవును సార్.
అండ్ లోవర్ సర్క్యూట్ వచ్చేప్పటికి 72 stocks లోవర్ సర్క్యూట్ ని టచ్ అయ్యాయండి. ఇది ఓవరాల్ గా మనకి ఈ రోజు మార్కెట్ అండి.
అవును సార్. అవును సార్. సార్, ఈ రోజు కనుక చూసుకున్నట్టయితే సార్, డౌన్ ట్రెండ్లో నడుస్తుంది కదా సార్, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఎలా ఉండబోతుంది సార్ మార్కెట్?
సో సపోర్ట్ లెవెల్లోనే ఉందండి ఇది మార్కెట్. అయితే మైనర్ గా ఈ రోజు తగ్గినా కూడా లాంగ్ టర్మ్ సపోర్ట్ కంటే చాలా పైనే ఉంది. సో పెద్ద నెగిటివిటీ అయితే మార్కెట్ లో ఏం లేదండి.
అంటే ఇప్పుడు లైక్ సార్, ఇప్పుడు మార్కెట్లో నెగిటివిటీ లేదంటున్నారు, కాకపోతే ఏంటంటే చాలా మంది భయపడేది ఇప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అనేది. ఏమంటారు సార్?
సో మార్కెట్ లో ఎప్పుడు stock స్పెసిఫిక్ గా మనం ఎప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఈ రోజున మనం చూసినట్టయితే మనకి ఒక పక్కన ఎఫ్ఎంసీజీ stocks ఇటువంటివి చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నాయి. ఇంకో పక్కన కొన్ని నెగిటివ్ ఉన్న stocks కూడా ఉన్నాయి.
అవును.
సో stock స్పెసిఫిక్ గా మనం ఎప్పుడు చేయొచ్చు. నేనైతే ఈ రోజున గోద్రెజ్ కన్సూమర్ ప్రొడక్ట్స్ ని బై చేస్తున్నాను.
Okay.
Godrej consumer products అన్నది కూడా ఎఫ్ఎంసీజీ stock అది. సో దాన్ని బై చేస్తున్నాను.
Okay.
ఇప్పుడు కరెంట్ ప్రైస్ అయితే 1433 రూపీస్ లో ఉంది అది. సో నేను 1433 రూపీస్ లో అది బై చేస్తున్నాను ఫర్ షార్ట్ టర్మ్ కోసం. అలాగే Hindustan copper, Hindustan copper కూడా నేను బై చేస్తున్నాను.
Okay. Okay.
అది ప్రెసెంట్ ప్రైస్ వచ్చేప్పటికి 335 రూపీస్ లో ఉంది. సో ఈ రెండు కూడా షార్ట్ టర్మ్ కాల్స్ కింద నేను బై చేస్తున్నానండి.
Okay. ఓకే సార్, ఎందుకు ఈ పర్టికులర్గా ఈ రెండు కంపెనీలే ఎందుకు?
అంటే ఒకటి మీరు కనుక చూసినట్టయితే ఇప్పుడు టాప్ గెయినర్స్ అందరూ కూడా మనకి ఎఫ్ఎంసీజీ stocks లో ఉన్నారు. అంటే ఆ సెక్టార్ ఒకటి పెర్ఫామ్ చేస్తున్నది, ఎఫ్ఎంసీజీ సెక్టార్ అనేది పెర్ఫామ్ చేస్తున్నది.
అవును. అవును.
రెండోది ఏంటంటే ఇది టెక్నికల్ గా కూడా కొంత సపోర్ట్ పైన ట్రేడ్ అవుతున్నాయి. సో అందుకని ఈ రెండు stocks ని నేను తీసుకుంటున్నాను. గోద్రేజ్ కన్సూమర్ కూడా అది ఎఫ్ఎంసీజీ stock. సో అది సపోర్ట్ పైన ట్రేడ్ అవడం వల్ల దాన్ని ఒకటి బై చేస్తున్నాను. రెండోది హిందుస్థాన్ కాపర్ అయితే మనకి ఆల్మోస్ట్ 420 రూపీస్ ఆ రేంజ్ నుంచి 320 రూపీస్ వరకు మనకి కరెక్ట్ అయ్యింది.
ఓకే.
కరెక్ట్ అయిన తర్వాత ఇప్పుడు కరెక్ట్ గా సపోర్ట్ జోన్ దగ్గర ఉంది.
ఓకే.
సో ఈ సపోర్ట్ దగ్గర నుంచి మళ్ళా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అందుకని హిందుస్థాన్ కాపర్ బై చేస్తున్నాం.
ఓకే. ఇంకోటి సార్, ఇంకోటి దేనికి సార్?
హిందుస్థాన్ కాపర్ అండి, హిందుస్థాన్ కాపర్ ఒకటి, అదే హిందుస్థాన్ కాపర్
లైక్ ఇంకో stock ఉంది కదా. ఓకే.
ఒకటి, గోద్రేజ్ కన్సూమర్ ప్రొడక్ట్స్, రెండోది Hindustan copper.
Okay. Okay. Okay sir. అంటే ఇంకేమైనా సజెషన్ ఇచ్చే అవకాశం ఉందా సార్ ఈరోజు మార్కెట్ని బట్టి బిగినర్స్కి, లేదా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేద్దాము అని అనుకునే వాళ్ళకి?
ఒకటే అండి, ఎప్పుడూ మనం ఎడ్యుకేషన్ అనేది చాలా important.
Yeah.
So stock market మనం ఈ రోజున ఎవరైతే మొదలు పెడదాం అనుకుంటున్నారో దాని గురించి పూర్తిగా చదువుకుని ట్రైనింగ్స్ అటెండ్ అయ్యి ఆ తర్వాత కనుక వాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అయినట్టయితే ఎప్పుడు కూడా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ఏ జాబ్ తీసుకోండి, సపోజ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు, ఆల్మోస్ట్ ఒక 18 సంవత్సరాలు ఎడ్యుకేషన్ అయిన తర్వాత ఆ ఆర్గనైజేషన్ లో జాయిన్ అయిన తర్వాత కూడా వాళ్ళు ఏ పర్టికులర్ టూల్స్ మీద వాళ్ళు వర్క్ చేస్తున్నారో దాని మీద ట్రైన్ చేసిన తర్వాత వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ అప్ చెప్తారు.
యా.
సో అదే విధంగా ఇక్కడ కూడాను మరి stock market లో మనకి ఏం తెలుసు అని చాలా మంది ఈ రోజున ఒక అకౌంట్ ఓపెన్ చేసి రేపటి నుంచి ట్రేడింగ్ మొదలు పెడదాం అనుకుంటారు.
అవును.
సో అలా కాకుండా ఒక మంచి ట్రైనింగ్ ఏదైనా తీసుకుని ఆ తర్వాత మార్కెట్ లోకి ఎంటర్ అయినట్టయితే తప్పకుండా విజయం సాధిస్తారండి ఇక్కడ.
అవును. చూద్దాం సార్, అంటే రేపు కానీ లేకపోతే ఇప్పుడు ఇంకా మార్కెట్ ఎలా ఉండబోతుందో చూద్దాం sir. Thank you sir.
Thank you అండి.